హలో ఫ్రెండ్స్, ఇవాళ నేను ఒక టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. కచోరీ కంటే చాలా టేస్టీగా ఉంటాయి. అంత రుచికరమైన పూరి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే దీనికోసం టమాటో కర్రీ కూడా చూపిస్తున్నానండి. రండి చూద్దాం. చాలా టేస్టీగా, మెత్తగా, మృదువుగా ఉంటాయండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఎప్పుడు రెగ్యులర్ పూరీలు కాకుండా ఇలా చేసి పెట్టండి. టమాటో కర్రీ కూడా నా స్టైల్లో నేను చేసి చూపిస్తున్నాను. రండి చూద్దాం ఇది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గంట పాటు నానబెట్టుకోవాలండి. హాఫ్ కప్పు మినపప్పు నానబెట్టుకున్నాను. కావాలంటే గోరువెచ్చని నీళ్ళలో నానబెట్టుకుంటే తొందరగా నానుతుంది. వాటర్ అంతా వడకట్టేసుకోవాలి. వడకట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పునంతా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఒక 2 పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఉంటే చిన్న అల్లం ముక్క కూడా వేసుకోండి. 2 పచ్చిమిర్చి వేసుకున్నాక అవసరమైతే ఒక 2 టీ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా రెడీ చేసుకోవాలండి దీన్ని, మినపప్పుని. అలాగే ఇప్పుడు వేరే బౌల్ తీసుకొని నేను హాఫ్ కప్పు మినపప్పుకి 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నానండి. ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండి తీసుకోవాలి. ఇదిగో ఇందాక మినపప్పు ఉంది కదా, ఇలా పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని గోధుమ పిండిలో వేసుకోవాలండి. చూడండి, మొత్తం పేస్ట్ అంతా గోధుమ పిండిలోకి వేసేసుకోవాలి. చూడండి, ఇలా వడల పిండిలాగా ఇలా మెత్తగా రావాలి, సాఫ్ట్గా. నేను ఇక్కడ 2 టీ స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసి ఇలా వేసుకున్నానండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి, అలాగే కారం వేసుకోవాలి. చూడండి, కారం పొడి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే వాము అండి, వామును బాగా నలిపి వేసుకున్నారనుకోండి ఫ్లేవర్ స్మెల్ మంచిగా వస్తుంది. అలాగే జీరాను కూడా నలిపి వేసుకోండి. ఒక టీ స్పూన్ జీరా, టీ స్పూన్ వామను రెండింటిని నలిపి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కసూరి మేతి అండి, దాన్ని కూడా బాగా నలిపేసి వేసుకోండి. చూడండి, ఇలా ఇవన్నిటిని నలిపివేయడం ద్వారా ఫ్లేవర్స్ మంచిగా పడతాయి, స్మెల్ మంచిగా వస్తుందండి. ఇవన్నీ కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చూడండి, వీటన్నిటిని కలుపుకోవాలండి. వాటర్ ఏమి యాడ్ చేయొద్దు. ఇప్పుడు పిండి, మినప్పిండి ఉంది కదా, దాన్ని బట్టి చూసుకొని తర్వాత వాటర్ యాడ్ చేసుకుందాం. చూడండి, ఇలా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పూరీ పిండికి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. సారీ అండి, ఇక్కడ నేను సాల్ట్ వేయడం మర్చిపోయాను. ఇప్పుడు వేసుకున్నాను కొద్దిగా రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని చూడండి, ఇలా పూరీ పిండిలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా వేళ్ళతో నొక్కి నొక్కి ఒక 2-3 నిమిషాల వరకు బాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. అప్పుడే పూరీలు బాగా పొంగుతాయి, ఫ్లఫీగా వస్తాయి. ఇప్పుడు పైనుండి కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని చూడండి, ఒకసారి బాగా కలుపుకోవాలి. వేళ్ళతో ఒత్తిడి చేస్తూ బాగా కలుపుకోవాలండి. ఇదిగో బాగా ఒత్తిడి చేస్తూ కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక half an hour to 40 minutes వరకు నాననివ్వాలండి. ఈలోపు మనం కర్రీ రెడీ చేసుకుందాం దీనికోసం. చూడండి, ఇలా కలిపేసి మూత పెట్టి గాలి పోకుండా మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు టమాటో కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం రండి. నేను ఇక్కడ పెద్ద సైజు ఆనియన్స్ను రెండింటిని చాపర్లో వేసి చాప్ చేసుకున్నానండి. వీలైనంత సన్నగా చాప్ చేసుకోవాలి. అలాగే నేను ఒక పావు కేజీ టొమాటోస్ని కూడా సన్నగా కావాలి కాబట్టి చాపర్లో వేసుకున్నాను. అలాగే ఒక 7-8 ఎండుమిర్చి, ఇవి కారం తక్కువగా ఉన్నాయి అందుకే ఎక్కువ తీసుకున్నాను. అలాగే 4-5 రెక్కల చింతపండు అండి. గోరువెచ్చని నీళ్ళల్లో ఒక గంట ముందు నానబెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని 7-8 వెల్లుల్లిపాయలు ఉంటే చిన్న అల్లం ముక్క, ఒక పావు స్పూన్ సోంపు, పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. చిన్న దాల్చిన చెక్క, 2-3 లవంగాలు, ఒక యాలక్కాయ వేసుకున్న తర్వాత ఇప్పుడు పది నానబెట్టిన ఎండుమిర్చిని వేసుకొని చింతపండును కూడా వేసుకొని ముందు మెత్తగా పేస్ట్ రెడీ చేసుకోవాలండి, వాటర్ యాడ్ చేయకుండా. చూడండి, ఇలా పేస్ట్ రెడీ అయిన తర్వాత ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా, అందులో నుండి ఒక 2 టీ స్పూన్ల టొమాటోస్ ఇందులో యాడ్ చేసుకుందామండి మనము. ఇది ఎందుకంటే గ్రేవీ రావడానికండి, కర్రీ కోసం గ్రేవీ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మిక్సీ పట్టుకోవాలండి. ఇందాక కొన్ని మిర్చి నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకుని ఇలా పేస్ట్ రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ రెడీ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాణలీ పెట్టి ఆయిల్ వేడి చేసుకుందాం. ఓ 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా మినపప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకోవాలండి. పోపు దినుసులు అన్నీ వేసుకోవాలి. ఇవన్నీ పోపు దినుసులు వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. చూడండి, కరివేపాకు వేసుకున్నాక ఇందాక కట్ చేసి పెట్టుకున్న సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇవి పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. చూడండి, ఒక నిమిషం పాటు ఫ్రై చేసిన తర్వాత ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. నేను అల్లం వేసుకోలేని మిక్సీ పట్టినప్పుడు కాబట్టి ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. చూడండి, ఒకసారి కలుపుకున్న తర్వాత నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇందాక మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఎండుమిర్చి టొమాటోస్ని, దాన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలండి దీన్ని. చూడండి, ఒక నిమిషం కలిపి మూత పెట్టి ఇదిగో చుట్టూరా ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందాక చాప్ చేసి పెట్టుకున్న టొమాటోస్ ఉన్నాయి కదా, వాటిని వేసుకోవాలండి. ఇదిగో టొమాటోస్ అన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. బాగా ఒక నిమిషం పాటు కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇప్పటి వరకు మనం ఉప్పు యాడ్ చేయలేం కాబట్టి ఇప్పుడే వేసుకుందామండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. అంతా కలిసేలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని 7 నుండి 8 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. టొమాటోస్ అంతా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. అవసరమైతే కొద్దిగా, నేను ఇక్కడ కారం తక్కువగా అనిపిస్తుందండి, కొద్దిగా కారం యాడ్ చేసుకున్నాను. అవసరమైతేనే యాడ్ చేసుకోండి, చూసుకొని యాడ్ చేసుకోండి. నేను కొద్దిగా వేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టి 7 to 8 minutes వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. చూడండి, నేను 8 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఇంకో ఇదిగో ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు గరం మసాలా వేసుకొని కొద్దిగా కసూరి మేతి నలిపి వేసుకొని, ఉంటే కొత్తిమీర కూడా సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టి మళ్ళా 2 నుండి 3 నిమిషాల వరకు ఫ్లేమ్ మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. కర్రీ అంతా దగ్గర కానీ చూడండి, ఇదిగో ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. ఆయిల్ సైడ్లో కొంత ఆయిల్ రిలీజ్ అయింది కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టండి. అంతే అండి, ఎంతో టేస్టీ టేస్టీ టొమాటో కర్రీ, నా స్టైల్ టొమాటో కర్రీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ పూరీలకు చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మినప పూరీలకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కచోరీలు తిన్నట్టుగానే ఉంటాయి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. అలాగే డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి పెట్టుకోవాలండి. వేడి పెట్టుకొని పూరీలు ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. ఇదిగో పిండి ఇలా పర్ఫెక్ట్గా ఇలా వైట్ వైట్ బబుల్స్ కనిపిస్తున్నాయి కదా, ఇలా బబుల్స్ వస్తే పిండి పర్ఫెక్ట్గా నానినట్టండి. చూడండి కనిపిస్తున్నాయా? ఇది ఒక 40 మినిట్స్ నానిందండి. ఇప్పుడు పర్ఫెక్ట్గా పిండి నానినట్టు పూరీలు పర్ఫెక్ట్గా ఫ్లఫీ ఫ్లఫీగా మంచిగా పొంగుతూ వస్తాయండి ఇలా నానితే పిండి. చూడండి, నేను ఇలా పెద్ద పెద్ద ముద్దలుగా తీసుకున్నాను. ఇలా బౌల్స్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ తీసుకొని ఆయిల్ అప్లై చేసుకోవాలి. పెద్ద చపాతీలాగా చేసుకోవాలి, మందంగా మందంగా చపాతీలాగా చేసుకుంటున్నాను చూడండి. కావాలంటే మీరు పొడి పిండి అయినా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ అప్లై చేశాను. ఇదిగో కావాల్సిన సైజులో ఇంకా పెద్దగా కావాలంటే ఇంకా పెద్దగా చేసుకోవచ్చండి. ఇంత మందంగా ఉండాలి, సన్నగా కాకుండా. ఇప్పుడు ఏదైనా డబ్బా మూత ఉంటుంది కదండి, దాన్ని తీసుకొని ఇలా కట్ చేసుకోవడమే. ఇదిగో ఇలా షేప్ చేసుకుంటే పూరీల షేప్, చిన్న చిన్నగా కచోరీల షేప్ అండి, అంతే. చూడండి ఈ సైజులో అన్నీ ఇలా ఈ మందంగా ఉంటే చాలు. అన్నిటినీ ఇలాగే రెడీ చేసి పెట్టుకోవాలండి. ఈలోపు ఆయిల్ కూడా వేడవుతుంది. ఇంకోటి చేసి చూపిస్తున్నాను చూడండి. ఇలా చేయడం వల్ల ప్రాసెస్ తొందరగా అవుతుందని చేస్తున్నానండి నేను. విడివిడిగా పూరీలు చేస్తే చాలా టైం పడుతుందని ఇలా చేశాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ మీడియంలోకి మార్చుకొని పూరీని ఒక్కటొక్కటిగా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత పైనుండి ప్రెస్ చేస్తూ ఉండాలి, అప్పుడే బాగా లోపల నుండి పొంగుతుందండి. పైకి ఆయిల్ ఎగుదోస్తూ ఇలా ఒత్తుతూ ఉంటే లోపల నుండి బాగా పొంగి ఇదో చూడండి ఇలా పర్ఫెక్ట్గా పొంగుతుంది. రెండో వైపు టర్న్ చేసుకొని ఇంకొకటి వేసుకుందాం. అప్పుడు నిదానం దాన్ని కూడా అలా నొక్కుతూ ఉండాలండి పైనుండి. చూడండి ఇలా పొంగుతాయి పర్ఫెక్ట్గా. చూసారా, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత వీటిని పక్కకు తీసేసుకుందాం. అన్నిటినీ ఇలాగే డీప్ ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఇలా బాగా పొంగుతాయి. పైనుండి ప్రెస్ చేస్తేనే పొంగుతాయండి, లేకపోతే పొంగవు. పైనుండి ఒత్తుతూ ఉండాలి బాగా. ఇదిగో అన్నిటినీ ఇలాగే ఫ్రై చేసుకొని పక్కన తీసుకుందాం. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం మినప్పిండి వేసుకున్నాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి అన్నిటినీ ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇదిగో ఎలా పొంగాయో చూడండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. మా చిన్న పాప అయితే ఎప్పుడు వెరైటీస్ వెతుకుతూ ఉంటుంది. అందుకని వెరైటీ వెరైటీస్ నేను తన కోసం చేసి పెడుతూ ఉంటాను. నేనైతే లంచ్ బాక్స్ కోసం రెడీ చేశాను. నచ్చితే మీరు ట్రై చేసి చూడండి.